అనుకుంటే కేసీఆర్ వచ్చాడు అక్కడ. ఆ కేసీఆర్ అప్పటికే ఉన్న కేసీఆర్ డామినేషన్ పెరిగి అక్కడ దెబ్బతిన్నాడు.
హ్మ్. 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 అవును.
సరే ఆంధ్ర వరకు మన నాయకుడు ఉన్నాళ్లే ప్రాబ్లం లేదు అనుకుంటే ఇక్కడేమో పంట్లో నలుసులాగా ఈయన వచ్చుతాయి జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కూటమి లేకపోతే పద్నాలుగులో గెలుపు ఉండేది కాదు, ఇరవై నాలుగులో గెలుపు ఉండేది కాదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి అంతటి కారణం ఎవడు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అతని వీళ్ళ దృష్టిలో అంటే నేను ఒక నాయకుడు నా దగ్గర మాట్లాడిన మాట, అడెంత నా కొడుకు ఆ బచ్చగాడు వాడేంటి, వాడికి ఇప్పటికి కూడా నలభై శాతం ఓటింగ్లు ఏంటి అంటే వాళ్ళ దృష్టిలో ఇప్పటికి కూడా అతనికి అంత ఓటు ఉండటం ఏంటి, అట్లాగే ఫస్టే నలభై ఐదు శాతం ఓట్లు ఏంటి, అసలు అతనికి ఎందుకు ఉంటారు, అతను దుర్మార్గుడు కదా, ఎందుకు దుర్మార్గుడు అంటే అతను ఇంతకుముందు ఫ్యాక్షనిస్టు, అంతకుముందు చేసేది మీకు తెలియదా అంటారు.
హ్మ్. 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 అది. అది. హ్మ్. అదండి. నచ్చట్లేదా? హ్మ్. హ్మ్. ఉండకూడదా? హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి తెలిసినవి ఏంటో మనకి తెలుసు, వాళ్ళకి చెప్పినా ఒప్పుకోలేరు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఇటు పక్కన ఉండే లోపాలు వదులుకోలేరు.
హ్మ్. సార్ ఒకటి సార్, ఇల్ ఇలాంటి వ్యాఖ్యలు ఇప్పుడు మీరన్నట్టు అతను అతను దుర్మార్గుడు అని బయట మాట్లాడుకో వరకు ఓకే. గతంలో కూడా తుగ్లక్ పాలన అనేవారు jaganది వీళ్ళే. జగన్మోహన్ అలాగని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని విమర్శించట్లేదు, విమర్శించలేదు అని నేను అన్నాను. ఎందుకంటే దుష్ట చతుష్టయం అన్న దత్తపుత్రుడు అని ఇలాంటి. కానీ ఒక అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా నిన్న బాలకృష్ణ గారు ఒక మాజీ ముఖ్యమంత్రిని సైకో గాడు అనడం, అది అంటే ఆ వేదిక మీద ఎంతవరకు కరెక్ట్?
బేసిక్గా దుష్ట చతుష్టయము లాంటి పదాలలో ఎక్కడ అది విమర్శ అవుతుంది, లేదా దుర్మార్గ పాలన, రాక్షస పాలన ఇవన్నీ విమర్శ అవుతుంది.
ఆ, అంతే అంతే. ఉమ్. ఉమ్.